S B eight news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా tandur పట్టణంలోని విలియం మూన్ హైస్కూల్లోని అరవై ఒకటి, అరవై రెండు సర్వే నెంబర్లలో గల పట్టా భూమిలో నేడు వివాదం చెలరేగింది. సర్వే నెంబర్ అరవై రెండులోని రెండు ఎకరాల ఇరవై ఆరు గుంటల భూమి తమదంటూ కొందరు బయట వ్యక్తులు సర్వే చేసి ముగ్గు వేసేందుకు ప్రయత్నించడంతో మిషనరీకు సంబంధించిన క్రైస్తవ సంఘాలు పాస్టర్లు అడ్డుకున్నారు. దీంతో కొంతసేపు అక్కడ ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. అనంతరం క్రైస్తవ సంఘాల పాస్టర్లు, సంఘాల నాయకులు మీడియాతో మాట్లాడుతూ విలియం మూన్ హై స్కూల్కు సంబంధించిన మొత్తం ముప్పై ఐదు ఎకరాల పద్దెనిమిది గుంటల పట్టా భూమి స్థలం కోర్టు మిషనరీవేనని తీర్పు వెల్లడించిందని కోర్టు డాక్యుమెంట్లను మీడియా ముందు ప్రదర్శించారు. ఇట్టి భూమిపై అనవసరమైన రాద్ధాంతం చేయొద్దని వారు సలహా ఇచ్చారు.
Ananthamma wife of Sayappa, Savitramma wife of Hanumantharao, Hanumantharao and Sayappa, ఈ ముగ్గురు రెండు ఎకరాల ఇరవై నాలుగు గుంటల మీద పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కేసేశారు, two acres twenty four guntas మీద. అయితే నైన్టీన్ నైన్టీ ఎయిట్లో కేసు కోర్టులో వేస్తే tandur కోర్టులో మాకు టూ not సిక్స్లో జడ్జిమెంట్ కాపీ మా ఫేవర్లో వచ్చింది. ఓకే, టూ not సిక్స్లో వాళ్ళ కొంతమంది ఆర్గ్యుమెంట్ ఏంటంటే మొటేషన్ కాలేదు కదా, మొటేషన్ కాలేదు కదా అని వాళ్ళు అంటారు. ఇప్పుడు మొటేషన్ మా ఇష్టము, మొటేషన్ చేసుకుంటాము చేసుకోము, అది మా ఇష్టము. మొటేషన్ కాకపోతే వాళ్ళక ఒక పిల్లని వన్ ఇయర్ నుంచి నేను లవ్ చేసిన తాళి నా ఇష్టం వచ్చినప్పుడు కడతా నేను, అర్థమైందా? సో కాబట్టి ఇది చరిత్ర ఉన్నటువంటి భూమి. ఇది దాదాపు అంటే యాభై ఏళ్ళ కొన్నారు ఒక బిట్టు, అరవై రెండులో ఒక బిట్టు కొన్నారు. టోటల్ ముప్పై ఐదు ఎకరాల పదిహేడు గుంటల ల్యాండ్ ఇది. విలియం మూన్ హై స్కూల్ పేరు మీద ఉన్నటువంటి ల్యాండ్ ఇది. సో కాబట్టి జడ్జిమెంట్ కాపీస్ కూడా డిఎస్ సమక్షంలో మీడియా మిత్రులకు మేము సంఘ పెద్దల ఎదుట మేము జడ్జిమెంట్ కాపీ చూపిస్తూ ఉన్నాం. కాబట్టి ఇది మేము అక్రమంగా దోచుకున్న ప్రాపర్టీ ఏమాత్రం కాదు. మిషనరీలు అమెరికా దేశం నుంచి వచ్చి ఇక్కడ కష్టపడి సంపాదించిన ప్రాపర్టీ. ఈ స్కూల్ ద్వారా ఎంతో మంది ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నారు ఇక్కడ చదువుకొని. ఇక్కడ హాస్టల్లో సర్వే నెంబర్ ఫార్టీ నైన్లో బాలబాలికల హాస్టల్ ఉండేది. సో అక్కడ చదువుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నతమైన స్థానాల్లో ఈ రోజుల్లో ఉన్నారు. ఆయా దేశాల్లో కూడా ఇక్కడ విలియం మూన్ హై స్కూల్లో చదువుకున్నటువంటి బిడ్డలు కూడా ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళను మరి మన స్పీకర్ తెలంగాణ ప్రసాద్ సార్, మన గౌరవ స్పీకర్ గారు ప్రసాద్ అయ్య గారు, మన స్పీకరు తెలంగాణ గవర్నమెంట్ స్పీకరు ఇదే స్కూల్లో చదివినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. కాబట్టి దీని వెనకాల గొప్ప చరిత్ర ఉంది. ఎవరు కూడా మరి ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేయకూడదని మేమందరము కూడా విన్నవిస్తూ ఉన్నాం. కాబట్టి ఆ స్పీకర్ సార్ను కూడా మేము అప్రోచ్ అయ్యాం. వారు మాకు హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే సార్ గారిని కూడా డిఎస్ ఆధ్వర్యంలో బృందం ఒక బృందం వెళ్ళి, మరి అంకిత్ ఆధ్వర్యంలో కూడా ఒక బృందం వెళ్ళి అక్కడ అప్రోచ్ కావడం జరిగింది మన గౌరవ ఎమ్మెల్యే గారికి. అలాగే రీసెంట్గా మరి హైదరాబాదు మరి కొంతమంది ఇద్దరు ఒక వ్యక్తిని ఎమ్మెల్యే గారు పంపించారు. గవర్నమెంట్కి వెళ్ళి అమౌంట్ కూడా కంపౌండ్ వాళ్ళకి శాంక్షన్ అయింది. కాబట్టి త్వరలో ఆ కంపౌండ్ వాళ్ళు కూడా మేము నిర్మించుకున్న నిర్మించుకోబోతున్నాం. కాబట్టి దీని కొరకు మీ అందరి వచ్చినటువంటి మీడియా మిత్రుల సహకారాలు కానీ, ఆయా సంఘాల నుంచి, అంతారం నుంచి, అలాగే చెంగోలు నుంచి, కందనెల్లి నుంచి, మంబాపూర్ నుంచి, అలాగే ఇందూరు నుంచి, మరి పెద్దెముల నుంచి, బెన్నూరు నుంచి, మరి సెంట్రల్ చర్చ్ నుంచి వచ్చినటువంటి పెద్దలు, అలాగే స్థానిక మరి జిల్లా లే నాయకులు టిఎస్ దాస్ గారు, మైనార్టీ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అంకిత్ గారు, మరి మాణికరావు మరి పాత మన లే లీడర్ గారు, అలాగే ఈ స్థానిక సంఘ పెద్దలు కృష్ణపరాయ గారు, మరి దినాకర్ గారు, వీరంతా కూడా వచ్చారు. కాబట్టి ప్రభు నామములో వారందరికీ, రాజ్ కుమార్ గారు కూడా మా మధ్యలో ఉన్నారు. కొంతమంది లే లీడర్ టి దాస్ పేరు చెప్పాము ఆల్రెడీ. కాబట్టి వచ్చిన మీ అందరికీ కూడా మరి కాన్ఫరెన్స్ పక్షంగా హృదయపూర్వకమైనటువంటి వందనములు చెల్లిస్తూ ఉన్నాం. మరి ఒకసారి మా విన్నపము, మరి ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో జరగకుండా మరి ల్యాండ్ గ్రాబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేర్ఫుల్గా ఉండాలని హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. దయచేసి గమనించాల్సిందిగా ప్రేమతో మరి మనవి చేస్తూ ఉన్నాం. ఉండేది కొన్ని రోజులే భూమి మీద. ఒకరిని అన్యాయం చేసి నేను సంపాదించుకుంటంటే దాని నుంచి వచ్చేది లేదు, పోయేది లేదు. మంచి పేరు బైబిల్లో ఏమున్నదంటే, ఒకని మరణదినం కంటే జన్మదినం బెటర్ అని ఉన్నది. అదే ఒక జన్మదినం కంటే మరణదినం బెటర్ అని ఉంది. సో కాబట్టి లోకంలోనికి మనం ఏం తీసుకురాలే, లోకంలో నుంచి ఏమి తీసుకుపోలే. మానవులుగా బతికితే చాలు, మృగాల్లాగా కాకుండా. అది మా విన్నపము. God bless you. అరవై రెండు సిక్స్టీ టూ ఏ వచ్చిండ్రు కబ్జా చేయడానికి.
కబ్జా చే వాళ్ళు వచ్చిర్రు, కబ్జా ఏం లేదు. కబ్జా ఎక్కడ కబ్జా?
కబ్జా చేయడానికి వస్తే మళ్ళీ మేము వాళ్ళను ఎల్లగొట్టాము.
ఇప్పుడు అరవై రెండులో రెండు ఎకరాల ఇరవై నాలుగు గుంటలు సార్.
ఇరవై నాలుగు గుంటలు సార్ మాది. అరవై అరవై రెండులో సిక్స్టీ టూలో సిక్స్టీ టూ ఏ అరవై రెండు ఏ లోపల రెండు ఎకరాల మరి ఇరవై నాలుగు గుంటలు.
సిక్స్టీ టూలో సిక్స్టీ టూలో మొత్తం ల్యాండ్ ఎంత ఉంది?
మొత్తం sixty two sixty వన్లో
Eighteen acres fourteen guntas twenty eighteen acres twenty guntas దాంట్లో
Sixty two
ఓన్లీ సిక్స్టీ టూ ఏలా సిక్స్టీ వన్లో sir
ఉన్నటువంటి సిక్స్టీ టూ sixty two
sixty two.
Guntas.
Total sixty one sixty two కలిపి ముప్పై ఐదు ఎకరాల పదిహేడు గుంటలు సార్. వీళ్ళు దీన్ని ఏం చేశారంటే రెవెన్యూ వారిని మెయింటైన్ చేసి సిక్స్టీ వన్ ఏం చేశారంటే సిక్స్టీ వన్ బై ఏ చేసిండ్రు.
బై చేసి బై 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 లేదు.
ఇప్పుడు సిక్స్టీ వన్ సిక్స్టీ టూ చూడండి మీరు, సిక్స్టీ వన్ చూడండి, ఒక నలభై యాభై సర్వే నెంబర్లు ఉన్నాయి సిక్స్టీ వన్ మీద. బై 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 అనుకుంటా ఇటు నుంచి ఫార్టీ నైన్లో కూడా అట్లాగే వచ్చింది. Forty nine by one, forty nine by two, forty nine by three, అట్లా forty nine by one A, అట్లా చాలా మరి అక్రమంగా రెవెన్యూ వాళ్ళని పట్టుకుంటారు.
ఫిఫ్టీ ఎయిట్ బై త్రీ కూడా అట్లనే చేసింది.
ఫిఫ్టీ ఎయిట్ బై త్రీ ఇప్పుడు మొన్న ఏమైందంటే రీసెంట్గా మొన్న ఒకసారి మా సారు అక్కడ వెనకాల కబ్జా చేయడానికి ట్రై చేశారు.
టూనే ఉండే ఫిఫ్టీ ఎయిట్
మా మీడియా మిత్రులు ఆ రోజు కూడా ఉన్నారు.
Fifty eight by three
ఫిఫ్టీ అయితే మేము ఏమన్నారంటే ఆ రోజు మా దగ్గర ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నది, ఎవడన్నా వస్తే పోలీసు వాళ్ళకి చెప్పి అది చేస్తాం ఇది చేస్తామని అన్నారు. ఓకే, సంతోషం. కబ్జాలా వచ్చిండ్రు, జేసీబీతోనే క్లీన్ చేస్తూ ఉన్నారు. అప్పుడు నాకు డిఎస్ గారు, తర్వాత దయానంద్ ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ గారు ఫోన్ చేశారు. ఇప్పుడు బిషప్ వారు ఫోన్ చేస్తే నేను వచ్చేసాను. డిఎస్ గారితో అన్నాను, ఆడ జేసీబీ పెట్టారంటే అంటే అక్కడ వాళ్ళ దగ్గర ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నది, మనం ఎందుకు పోవాలని అన్నారు. ఇంజక్షన్ ఆర్డర్ ఇయ్యప్ప నేను చూస్తుంటే చదువుకున్నా, జేబులో పెట్టుకున్నా, లాయర్కి ఫోన్ చేసిన, తర్వాత అందరం ఆడికి పోయినాము, జేసీబీ ఎల్లగొట్టినాము. ఎల్లగొట్టిన తర్వాత కొంచెం బాగానే ఘర్షణ జరిగింది, రకరకాల జరిగిన తర్వాత ఇది ఆయన ఏం చేసిండంటే ఇప్పుడు ఫిఫ్టీ ఎయిట్ బై త్రీలా ఆయన ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది.
ఫిఫ్టీ ఎయిట్ పోయి ఇలా సిక్స్టీ వన్లోకి వచ్చి చూపిస్తున్నారు. వాళ్ళది ఫిఫ్టీ ఎయిట్, వాళ్ళది వాళ్ళు చూసుకోవాలి, మా దాంట్లోకి వస్తుంది
ఈయన సిక్స్టీ వన్లో వచ్చి జేసీబీ పెట్టిండు.
sixty వన్లో వచ్చేసి
అట్లా.
ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నది, నిన్ను అట్లా చేస్తా ఇట్లా చేస్తా అని కబ్జాలకు వచ్చిన మనిషి అనే.
మా ల్యాండ్కు ఇంజక్షన్ అంటారు.
ఏ ఫా నువ్వు అది పెద్ద మనిషి ఉన్నావు, అట్లా మాట్లాడకు. ఇంజక్షన్ ఆర్డర్ ఏడున్నది? యాభై ఎనిమిది బై త్రీలా ఉన్నది. నీవు ఆడ పెట్టినావు? సిక్స్టీ వన్లో పెట్టినావు.
సిక్స్టీ వన్ మా దాంట్లో పెట్టవద్దు.
యాభై ఎనిమిది ఎక్కడ వాయే, యాభై తొమ్మిది ఎక్కడ వాయే, అరవై ఎక్కడ వాయే, మధ్యలో అరవై అరవై అంటే త్రీ సర్వే నంబర్స్ దాటి అరవై ఒకటికి కబ్జా చేయడానికి వచ్చిండు. దాదాపు ఐదు ఎకరాల ఇరవై గుంటలు. మరి గింత అన్యాయంగా దౌర్జన్యం చేస్తే మేము ప్రార్థన చేస్తాం తప్ప వాళ్ళ కొట్టనికే పోము. ఇప్పుడు ఇంతమంది ఉన్నాం, వాళ్ళు ఆరు మంది ఉన్నారు. మేము ఖాళీ ఎల్లగొట్టినాము, దౌర్జన్యం చేయటం లేదు మేము. కాబట్టి వచ్చే వాళ్ళు ఆలోచన చేసి ఆ దేవుని జాగా ఉన్నది, దీని వలన ఎంతో మంది ప్రయోజకులు అయ్యినరు అనేటటువంటి ఆలోచనలు చేసి ముందుకు రావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. మీడియా మిత్రులకు, అలాగే విలేకరులకు, మా పోలీసు బృందం వారికి కూడా హృదయపూర్వకమైనటువంటి వందనములు. ఇక తాండూరు జిల్లా తరఫున, మరి డిఎస్ గారి తరఫున, వచ్చిన మా అందరి తరఫున వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. God bless you.
మా మీడియా మిత్రులకు మరి మెథడిస్ట్ సంఘాల పక్షంగా ఇక్కడ నిలుచున్న అందరి ప్ర అందరి పక్షంగా హృదయపూర్వకమైనటువంటి వందనములు చెల్లిస్తూ ఉన్నాం. సో విలియం మూన్ హై స్కూల్ అనేటటువంటి ఈ ప్రాపర్టీ పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో కొనడం జరిగింది. అలాగే పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో కొనడం జరిగింది. రెండు సర్వే నంబర్లు sixty one and sixty two. Total మరి యొక్క ల్యాండ్ ఎంత ఉందంటే ముప్పై ఐదు ఎకరాల పదిహేడు గుంటల ల్యాండ్ ఉంది. దాదాపు మరి యాభై ఏడవ సంవత్సరంలో ఇక్కడ స్కూల్ ఎస్టాబ్లిష్ అయింది, విలియం ఆర్ మూన్ అనేటటువంటి మిషనరీ టైంలో. కానీ మరి సాయిపూర్ వెంకటేష్ మరి అతనితో పాటు మల్రెడ్డిపల్లి సాయిపూర్ వెంకటేష్, మా మల్రెడ్డిపల్లి వెంకటేష్ అతనితో పాటు ఆరుగురు వ్యక్తులు ఈ దినమున ఈ యొక్క మెథడిస్ట్ ప్రాపర్టీని ముగ్గేసి కబ్జా చేయాలని చూశారు. మా యొక్క సహోదరులందరూ వీళ్ళంతా మెథడిస్ట్ స్టూడెంట్స్, ఇక్కడ విలియం మూన్ స్కూల్లో చదివినటువంటి స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా మా ప్రాపర్టీని మేము కాపాడాలని పట్టుదల కలిగి యొక్క స్థలానికి మా యొక్క ఓల్డ్ స్టూడెంట్స్ వివిధ కెపాసిటీలో ఉన్నటువంటి వారందరూ కూడా స్థానిక చర్చి మెంబర్స్ పెద్దలు, అంతారం చర్చి మెంబర్స్, అలాగే తాండూరు జిల్లా లే నాయకులు, అలాగే ఇతర ప్రముఖులు, పాస్టర్లు, వీళ్ళందరూ చెంగోలు నుంచి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా కందనెల్లి నుంచి, మంబాపూర్ నుంచి, ఆయా సంఘాల నుంచి మా ప్రియ సహోదరులు, సంఘస్థులు, విలియం మూన్ are high స్కూల్లో చదువుకున్నటువంటి వీళ్ళంతా విద్యార్థులు ఈ కబ్జా చేయడానికి వచ్చినటువంటి మల్రెడ్డిపల్లి వెంకటేష్ను అతనితో పాటు వచ్చినటువంటి ఆరుగురును అడ్డుకోవడానికి వచ్చారు. ఇక్కడ నుంచి వాళ్ళను మేము వెళ్ళగొట్టాము. డెబ్బై సంవత్సరాల నుంచి మా కబ్జాలో ఉంది. వాడొస్తాడు మాది అంటాడు, ఈడొస్తాడు మాది అంటాడు. ఇది actually this this property belongs to executive board of M C I. కాబట్టి దీన్ని ఆక్యుపై చేయడానికి భవిష్యత్తులో ఎవడొచ్చినా కూడా తగ్గేది లేదు, ప్రాపర్టీ ఒక్క ఇంచు కూడా వదిలేది లేదు. ఇది మా హెచ్చరికగా మేము జ్ఞాపకం చేస్తా ఉన్నాం. కాబట్టి అనవసరంగా క్రైస్తవుల జోలికి రావద్దు. మరి పండిత జవహర్లాల్ నెహ్రూ అన్నాడు, క్రైస్తవులంట నిద్రపోతున్న సింహాలని అన్నాడు. ఒకవేళ ఈ క్రైస్తవులను మేలు కొలిపితే సింహంలాగా గర్జించడము ఉంటుందనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తా ఉన్నాం. ఎవడు కూడా భవిష్యత్తులో కబ్జాకు వచ్చినా కూడా సహించేది లేదు, భరించేది లేదు, ఒక ఇంచు ఇచ్చేది లేదు. ఈ ప్రాపర్టీ పక్కా మెథడిస్ట్ ప్రాపర్టీ కాబట్టి భవిష్యత్తులో ఈ ప్రాపర్టీకి ప్రాపర్టీలోనికి వచ్చేవారు ఖబర్దార్ అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. కాబట్టి మా ప్రాపర్టీని మేము కాపు కాపాడుకోవడానికి మరి శాశ్వతల మా ప్రయత్నాలు మేము చేస్తాం. మరి వెంకటేష్ గారు అతనితో పాటు ఉన్నటువంటి టీము చాలా జాగ్రత్తగా ఉండాలని మరి మీడియా పక్షంగా వారికి మేమందరం కూడా హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. దేవుడు మీ అందరినీ కూడా దీవించునుగాక. మరి ఒక పర్యాయము మా పాత్రికేయుల మిత్రులందరికీ, మీడియా సహోదరులందరికీ ఇక్కడ నిలుచున్న మా అందరి పక్షంగా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఇది మిషనరీలు సంపాదించిన పేదల కోసం ఏర్పాటు చేసిన ప్రాపర్టీ కాబట్టి దీనికి అన్ని డాక్యుమెంట్స్ మా దగ్గర ఉన్నాయి. సిక్స్టీ వన్ కానీ, సిక్స్టీ టూ కానీ, ఫార్టీ నైన్ కానీ ఎలాంటి సర్వే నెంబర్కైనా మా వద్ద డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఆ డాక్యుమెంట్స్ మేము మేము ప్రొడ్యూస్ చేయడానికి ఎల్లవేళ సిద్ధంగా ఉన్నాం. మా డాక్యుమెంట్స్ లేవని కానీ అవన్నీ బూటకము. ఎవరు కూడా మా ఆస్తులను మరి మా ఆస్తుల మీద అటాక్ చేయడము అది నేరం కాబట్టి మీరు ఎవరు మా ఆస్తుల దగ్గరకు వచ్చినా మేము ఊరుకుండే ప్రసక్తే ఉండదు. కాబట్టి ఇది ఒక సేవా దృక్పథంతో ఏర్పడిన ఆస్తి కాబట్టి ఇది ప్రజల కోసము, పేద వర్గాల కోసం, అణగారిన వర్గాల కోసం ఏర్పాటు చేసింది కాబట్టి మీ మీరందరూ ఈ ప్రాపర్టీ కోసము మా సపోర్ట్గా ఉన్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి వచ్చిన వారికి మరి మేమందరం కూడా విజ్ఞప్తి అనుకోండి, హెచ్చరిక అనుకోండి, మరొకసారి రావద్దని వారికి విజ్ఞప్తి చేస్తున్నాము. ధన్యవాదాలు.